లేట్గా వస్తే ఫీజు ఎక్స్ట్రా వసూలు చేస్తావా నువ్వు ఎంత మంది చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దుతోంది సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏంటనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు నొక్కని పిలిపించి చెప్పు నువ్వు అందరి టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు వన్ నెల రోజులు నీ వాష్రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటున్నావా పైకి సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూంలో నీళ్ళు పిల్లల బయట పోయాకే తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు మా నెల రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకే ఇట్లా ఉంది నీ మెయింటెనెన్స్